నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ ఇటికిరాల సుబ్రహ్మణ్య శర్మ గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, భారతీయులకి బంగారానికి, ముఖ్యంగా ఆడవారికి బంగారానికి అని చెప్పుకోవచ్చు, ఎంతో అనుబంధం ఉంటుంది.
అవును, ఖచ్చితంగా.
ఏ పండగ వచ్చినా పబ్బం వచ్చినా బంగారం వైపే చూస్తూ ఉంటారు.
అవును అవును
కానీ ఇప్పుడు బంగారం ధర తులం రోజుకి 1000 రూపాయలు చొప్పున పెరుక్కుంటూ ఈజీగా ఇప్పుడు 1,20,000 పైనే ఉంది.
అవును
సో ఏమైనా అసలు తగ్గుముఖం పట్టే ఛాన్స్ ఉందంటారా? కొనే వాళ్ళకి చాలా మంది చూస్తూ ఉంటారు, ఎందుకంటే మీరు రాసులు కానీ ఎవరి గుణాలైనా ఎవరి భవిష్యత్ అయినా ఎంతో బాగా చెప్తూ ఉంటారు.
అవును,
అలానే బంగారం గురించి కూడా చెప్తే మన ప్రేక్షకులకి కొంచెం ఉపయోగంగా ఉంటుంది.
తప్పకుండా
ఒకవేళ ఇప్పుడు ఏమైనా ఛాన్స్ ఉందా తగ్గుముఖం పడటానికి, లేకపోతే 2026లో కూడా ఎలా ఉంటుందో ఒకసారి తెలియజేయండి గురుగారు.
తప్పకుండానమ్మా. అయితే ప్రధానంగా ఏంటంటే ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వీళ్ళందరూ కూడా నేను చెప్పినట్టుగా కనుక మీరు పెట్టుబడి పెట్టినట్లయితే మీరు తక్కువ సమయంలోనే కుబేరులు అవ్వడం ఖాయం.
ఓకే.
చాలామంది బంగారం కొనాలనుకుంటారు, కానీ భయపడుతున్నారు. కారణం ఏంటి? బంగారం రేటు చాలా పెరిగిపోయింది, ఏదో రాను రాను తగ్గిపోతుందేమో, చూసుకుందాం, ఆగి కొందాం, ఏదో అనాలిసిస్ చేస్తున్నారు కదా.
అవును.
అసలు కన్ఫ్యూజ్, బంగారం కొనాలా వద్దా, బంగారం రేటు పెరుగుతుందా తగ్గుతుందా, ఏంటి బంగారం, చాలా కన్ఫ్యూజ్లో ఉన్నారు, భయపడుతున్నారు, ఆందోళన పడుతున్నారు.
వద్దా? అవును.
చాలా ప్రస్తుతం అయితే కనుక ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా బంగారం కొనే వాళ్ళందరూ కూడా కకావికలం అయిపోతున్నారు.
అవును గురుగారు.
అయితే నేను గత మొన్నే ఉగాది సంవత్సర ఫలితాలు చెప్పినప్పుడు కూడా జనవరిలోనే చెప్పాను సంవత్సర ఫలితాలు, ఆ ఉగాదికి సంబంధించినవి. అంత ముందుగానే నేను ఒక విషయం చెప్పాను.
ఓకే.
చాలా ఇమీడియట్లీగా బంగారం కొనేవాళ్ళు కొనే ఉద్దేశం ఉన్నట్లయితే ఇమీడియట్లీగా కొనండి, రాను రాను మీరు బంగారం కొనలేరు.
ఓకే.
భూముల మీద ఎక్కువ పెట్టుబడులు పెట్టకండి, భూమి రేటు తగ్గుతుంది, బంగారం రేటు పెరుగుతుంది, వెండి రేటు పెరుగుతుంది, అలాగే మిగతా ఎలిమెంట్స్ అన్ని రేట్లు పెరుగుతాయి అని స్పష్టంగా చెప్పాను నేను.
ఓకే.
ఉగాది ఫలితాల్లోనే చెప్పాను.
ఓకే.
కావాలంటే ఎవరైనా నా ఉగాది ఫలితాలు తీసి చూసుకోవచ్చు.
ఓకే గురుగారు.
అయితే ఆ తర్వాత చాలామంది అబ్బబ్బే లేదు ఇంకేముంది, ఆ యుద్ధాలు ఆగిపోతాయి, మళ్ళీ బంగారం 70,000లోకి వెళ్ళిపోతుంది, 60,000లోకి వెళ్ళిపోతుంది, ఉపయోగం వచ్చేస్తుంది మాట్లాడారు చాలామంది.
అవును.
గురుగారు మీరు చెప్పినట్టు ఏంటి, మీరు చెప్పినట్టు బంగారం కూడా వేసుకుంటున్నాం కరెక్ట్ అని చాలామంది అడుగుతున్నారు. నేను ఒకటే మొక్క చెప్పాను, మీరు వెయిట్ చేయండి. నేను ఉగాది రోజు చెప్పాను కదా, మళ్ళీ ఉగాదికి చూడండి, దీనికి 3 రెట్లు పెరగకపోతే అడగండి అని చెప్పాను నేను.
ఓకే.
చాలాసార్లు చెప్పాను ముక్క, వీడియోలో చాలా చోట్ల ఉంటాయి.
ఓకే.
అయితే దానికి గ్రహస్థితి ప్రధానమైన కారణం, అందులో అనుమానం ఏమీ లేదు. గ్రహస్థితి రీత్యా, గోచార గ్రహగతుల రీత్యా యుద్ధాలతో సంబంధం లేకుండా, యుద్ధాలు కారణమైనా కూడా యుద్ధాలు సంబంధం లేకుండా కూడా బంగారం అనేటటువంటిది చాలా ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా పెరిగిపోతుంది అని చెప్పాను. అయితే ఆ రకంగానే పెరిగిపోతుంది. మీరు ఖచ్చితంగా బంగారం కొని తీరండి, ఆలస్యము చేయకండి.
ఓకే.
ఎందుకంటే దీపావళి తర్వాత దారుణంగా పెరిగిపోతుంది బంగారం. చాలామంది మళ్ళీ దీపావళి తర్వాత తగ్గుతుందని చెప్తున్నారు, తగ్గదు.
మీకు దీపావళి తర్వాతే ప్రస్తుతం 13,000 రూపాయలు పైన ఉంది గ్రామ్ బంగారం, 13,200 అలాగా.
అవును గురుగారు.
కానీ మీకు 15,000 దాటిపోతుంది.
ఓ ఓకే.
అతి త్వరితంగానే బంగారం 3 లక్షలు అవుతుంది, అనుమానమేమీ లేదు, అనుమానమే లేదు.
అది అంటున్నారు గురుగారు కొందరు.
గ్రాము 30,000 అవుతుంది.
నిజమేనా? అబ్బా!
మీరు అనుకుంటే 2030 కాదు, ఇంకోటి కాదు, 2027 లోపే, 2027-28 లోపే, 2027కే అనుకోండి, ఇంక 28 కూడా వేసుకోవద్దు మీరు.
ఓకే.
2027-28 లోపే గ్రాము 30,000 రూపాయలు ఇవ్వడం ఖాయము.
అబ్బా!
అయితే వాటిని మీరు సామాజికంగా చూసుకున్నట్లయితే ట్రంప్ అనొచ్చు, ఇంకోటి అనొచ్చు, ఏదో అనొచ్చు, లేదా ట్రంప్ ఉన్నంతసేపు పెరుగుతూనే ఉంటుంది అనొచ్చు. ఎనాలిసిస్ చెప్పే విషయం అది, అది అది వేరే విషయం.
అవును గురుగారు.
మేము జాతకరీత్యా చెప్పేటటువంటి విషయం ఏంటంటే బంగారం రేట్ అనేటువంటిది ఇంకా పెరుగుతుంది, తగ్గే అవకాశం అప్పుడే ఏమీ లేదు,
అసలు మధ్యలో ఎప్పుడు ఒకసారి అంటే కొందరు ఏమంటున్నారంటే వచ్చే సంవత్సరం 2026 ఏప్రిల్ ఆ టైంకి కొంచెం తగ్గుముఖం వచ్చి ఆ తర్వాత మళ్ళా పెరుగుతుంది అని తగ్గదంటారు.
ఏమీ తగ్గదు. ఆ తగ్గడం ఏంటంటే కనుక మీకు మామూలుగా ఇప్పుడు ఈవేళ 13,000 ఉందనుకోండి, 12,850కి వస్తుంది, అంతేగాని 10,000కి రాదు.
ఓకే. ఓ చిన్న చిన్న చేంజెస్ తప్ప ఎక్కువ మార్పు చూడలేం.
100 500 పెరుగుతుంది, 100 తగ్గుతుంది, 400 తగ్గదు, 300 కూడా తగ్గదు.
ఓకే. ఓకే.
500 పెరిగితే 100 తగ్గుతుంది. మీరు 500 పెరిగినప్పుడు ఆగి 100 తగ్గినప్పుడు కొనుక్కోండి, కలిసి వస్తుంది తప్ప 500 పెరిగి 100 తగ్గింది ఇంకో 100 తగ్గాక కొందామని చూస్తే 510కి వెళ్తుంది మళ్ళీ.
ఓకే.
అంచేత ఈ బంగారం రేట్ అనేటటువంటిది తగ్గేది తక్కువ, పెరిగేది ఎక్కువ ఉంటుంది, అది అనుమానం ఏమీ లేదు. అది ఎనాలిసిస్టులు అనేక రకాలుగా చెప్తూ ఉంటారు.
అవును గురుగారు.
ఎనాలిసిస్టులు ఒకడేమో లేదు మొత్తం దిగిపోతుంది అంటాడు, ఒకడేమో ఏదో అంటాడు, కన్ఫ్యూజ్ చేసి పడేస్తున్నారు జనాల్ని.
అవునవును.
సో నేను చెప్పదగ్గేది ఏంటంటే కనుక భూమిని నమ్ముకున్నవాడు, బంగారాన్ని నమ్ముకున్నవాడు, తల్లిని నమ్ముకున్నవాడు, దేవుణ్ణి నమ్ముకున్నవాడు, మంత్రాన్ని నమ్ముకున్నవాడు, ఈ ఐదుగురు గురువుని నమ్ముకున్నవాడు, ఈ ఆరుగురు చెడిపోయినట్టు ఈ సృష్టిలోనే లేదు.
లేదు.
కాబట్టి మీరు ఏవి కంగారు పడిపోకండి. డబ్బులు ఉన్నాయా, మీ దగ్గర క్యాష్ ఉందా, ఇమీడియట్లీగా ఎందులోనూ పెట్టకండి, భూమి మీద కూడా పెట్టద్దు. ఈరోజు పట్టుకెళ్ళి వెంటనే ఇమీడియట్లీ బంగారం కొనేయండి, అనుమానం ఏం లేదు.
ఓకే.
ఒకవేళ నిజంగానే ఓ నెల రోజులో 2 నెలల్లో తగ్గిపోయింది అనుకుందాం, ఇప్పుడు 13,000 ఉందా, 10,000కి వచ్చేసింది అనుకుందాం, కానీ 3 నెలలు 4 నెలలు 16,000 మాత్రం అవుతుంది, అందులో అనుమానం ఏమీ లేదు.
అవును గురు. ఓకే.
ఓ సంవత్సరం పోయినా పర్వాలేదు మాకు వెయిట్ చేస్తాం అనుకునే ప్రతి ఒక్కళ్ళు కూడా ఖచ్చితంగా మీరు బ్యాంకులో ఉన్న డిపాజిట్లన్నీ తీసి పడేయండి, ఇమ్మీడియట్లీగా బంగారం కొనేయండి.
అవును.
నా మాట మీద నమ్మకం ఉంటే.
అవునవును.
ఎందుకంత కాన్ఫిడెంట్గా చెప్తున్నానంటే గోచార గ్రహగతుల రీత్యా రాబోయే ఉగాదికి సంబంధించినటువంటి పంచాంగం కూడా ఆల్రెడీ వచ్చేసేయి, వాటికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా తెలుసుకున్నాము. దాని ప్రభావం రీత్యా కూడా బంగారం రేటు పెరిగే అవకాశం కనపడుతుంది.
ఓకే. ఓకే.